హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ప్రాంక్ చేయబోతున్నాము. అబ్బాయి ఎవరో సైకిల్ పెట్టేసి పోతున్నాడు. ఇప్పుడు ఈ సైకిల్ మేము దాచిపెట్టేసి ఆ అబ్బాయిని ఏడిపించబోతున్నాము. చూద్దాం వీడియో ఎలా వస్తుందో. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సైకిల్ దాచిపెట్టేస్తాను ఇప్పుడు, చూద్దాం. సైకిల్ అబ్బాయి వచ్చేసాడు, సైకిల్ ఎత్తుకుతుంటున్నాడు. సైకిల్ అబ్బాయి అయితే వచ్చాడు, వెతుకుతా ఉన్నాడు సైకిల్. చూద్దాము ఏం చెప్తాడు వెతుక్కొని. సైకిల్ అబ్బాయి వెతుకుతూనే ఉన్నాడు సైకిల్.
वीडियो निकालते बताओ। जा उठाओ,
చూద్దాము ఏమవుతుందో.
जा उठाओ, जरा उठाओ।
సైకిల్ ఉందా లేదన్నా? ఈడ
మేము చూడలేదు తమ్ముడు సైకిల్ మీది. ఎక్కడ పెట్టారు మీరు?
ఈడే పెట్టినామన్నా.
ఈడే పెట్టామన్నా.
ఈడ పెడితే నాకు తెలియదు మీ సైకిల్ ఎక్కడుందో, వెతుక్కోండి మీరే.
అన్న మా అమ్మ కొడుతుంది అన్న.
పెడతారేంద్రా సై మీ సైకిల్ నాకు చెప్పి పెట్టారు, అక్కడ సైకిల్ పెట్టారు, నాకు తెలియదు పోండ్రా స్వామి.
అన్న
రే షాప్ దగ్గర నుంచి పోండ్రా, రే నాకు తెలియదు.
అన్న లేదన్నా, ఇక్కడే పెట్టామన్నా.
ఇక్కడే పెట్టాము.
అక్కడ పెడితే నాకు చెప్పి పెట్టారా మీరు సైకిల్? నాకు తెలియదురా స్వామి, నాకు తెలియదు రే, నాకు తెలియదు.
లేదన్నా, లేదన్నా, మా అమ్మ కొడుతుంది అన్న.
నాకు తోటలో
गुंडा के दुकान में यार।
తెలియదు అదే ఫ్లాట్. అబ్బాయి ఇంకా సైకిల్ కోసం వెతుకుతూనే ఉన్నాడు. అందరూ మొత్తం వచ్చి వెతుకుతూ ఉన్నారు సైకిల్ కోసము. నేను దాచిపెట్టిన సంగతి ఇంకా వాళ్ళకి. వీళ్ళైతే సైకిల్ వెతుకుతా ఉన్నారు, ఇంకా వెతుకుతా ఉన్నారు, వెతుకుతా ఉన్నారు. వెతుకుని అదే ఎట్టకేళ్ళకు సైకిల్ ఉన్న ప్లేస్కి పోయిన వీళ్ళు. మీరు ఎదిగేసారే నాకు సైకిల్. ఆయ్ ఎట్టకేళ్ళకు వీళ్ళ సైకిల్ వీళ్ళు దొరికింది వీళ్ళకి. మీరే దాచిపెట్టుకుని మీరే సైకిల్ పోయిందంటారా మీరు?
ఆన్ కరు, ఆన్ కరు. లేదన్నా, మీరే కదా దాచిపెట్టింది.
అరే నేను దాచిపెట్టలేదురా సైకిల్, ఎక్కడుందిరా అది?
ఆహా,
నాకు నిజంగా తెలియదు, నాకు తెలియదురా ఎక్కడుంది అది.
ఆహా లేదు, అది ఆ లోపల ఉంది.
అక్కడ పెట్టున్నారా? అరే మీ ఫ్రెండ్స్లో ఎవరో అక్కడ దాచిపెట్టారా? నేనైతే పెట్టలేదు నిజంగా.
నువ్వే కదరా?
నేను కాదు, నేను
నువ్వే కదా?
అదే ఈడే రే దాచింది నీ సైకిల్.
నేను కాదు, నేను కాదు, నేను కాదు.
చేస్తా సైకిల్ చేస్తా.
మళ్ళా నా పేరు చెప్తున్నారు దాచిపెట్టేసి.
అరే ఇద్దరు కొట్టుకోండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching, thank you.